ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
వల్లభ చెరువు వద్ద నిమజ్జన ఏర్పాట్లు అయితే కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ సిఐ గారు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ యొక్క భద్రత ఏర్పాట్లు ట్రాఫిక్ పరంగా ఎటువంటి ఆంక్షలు ఉన్నాయి, ప్రజలు ఎలా అప్రమత్తం అవ్వాలి?
ఇప్పుడు నల్గొండ పట్టణంలో శోభాయాత్ర 5వ తారీఖు అంటే 9th day 5వ తారీఖు మనకు శోభాయాత్ర జరగడానికి తగినన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడే ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా వల్లభరావు చెరువు దర్శించి అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ తోటి చేస్తున్నాం. ప్రధానంగా ట్రాఫిక్ మెయిన్ ఇంపార్టెంట్ ఉంటుంది. దాంట్లో ప్రజలు ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా ముఖ్యంగా క్లాక్ టవర్ దగ్గర వెహికల్స్ రావడం అనేది కంప్లీట్గా నిషేధం జరుగుతుంది ఆ రోజు. నెక్స్ట్ ఇక్కడ వల్లభరావు చెరువు దగ్గర కూడా మనకు ట్రాఫిక్ డైవర్షన్, మిర్యాలగూడ నుంచి వచ్చే ట్రాఫిక్ ఇటు వన్ వేలోనే ఆపోజిట్ డైరెక్షన్లో డైవర్షన్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి వచ్చే వాటిని కూడా సాక్షి ఆఫీస్ దగ్గర మనం డైవర్ట్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా ఈ ప్రజలందరూ కూడా ఉత్సాహభరితంగా ప్రశాంతంగా జరుపుకోవాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము అధికారులతోటి. దీంట్లో ట్రాఫిక్ సంబంధించి టూ వీలర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ టూ వీలర్స్ అనేవి ముందుగానే మేము పార్కింగ్ ఏరియాలో పెట్టించడము జరుగుతుంది. ఓన్లీ ఐడియల్స్, గణేష్ ఉన్నటువంటి ఐడియల్స్ మాత్రమే ఈ వల్లభరావు చెరువు దగ్గరికి రావడం జరుగుతుంది. ఇక ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు కొంత దూరంలో పార్కింగ్ చేసుకొని ఇక్కడ నిమజ్జనంలోకి పాల్గొనడం జరుగుతుంది.
సార్, ఇక్కడ వల్లభ చెరువు ఒకటే ఉందా? నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి వినాయకులన్నింటికి ఇంకెక్కడ ప్లేస్ ఇంకా ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ అయితే ప్రధానంగా ఇది ఒకటే మనము చూపించడం జరిగింది నిమజ్జనాలకి. ఇది కూడా 9 ఫీట్ బిలో ఉంటేనే ఇక్కడ నిమజ్జనాలు చేస్తాము. రిమైనింగ్ ఇవి హైట్ ఎక్కువగా ఉన్నటువంటి ఐడియల్స్, పెద్ద ఐడియల్స్ అనేవి 14 మైల్కి తరలించడం జరుగుతుంది. అది ఎక్కడ జరుగుతుందంటే క్లాక్ టవర్ దగ్గర డైవర్షన్ చేస్తాము. అవి ప్రకాశం బజార్ నుంచి మళ్ళీ టెలిఫోన్ భవన్, అక్కడ నుంచి మళ్ళీ DO office, మళ్ళీ దేవరకొండ రోడ్డు, సాగర్ రోడ్లో ఎక్కువ 9 ఫీట్ అబోవ్ ఉన్న వెహికల్స్ ఐడియల్స్ అటు తరలించడం జరుగుతుంది.
సిబ్బంది ఎంతమంది సిబ్బంది పాల్గొనే అవకాశం ఉంది ఇందులో?
సిబ్బంది ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి ఇప్పుడు అంతా డ్రాప్ చేస్తూ ఉన్నాము. మేము మా దగ్గర నుంచి ఒక 50 మంది ట్రాఫిక్ 40 మెంబర్స్ దాకా ట్రాఫిక్ పోలీసులు దీంట్లో పాల్గొంటున్నారు. రిమైనింగ్ అందరూ thank you.
Okay, ఇది మరి వల్లభ చెరువు వద్ద ఉన్నటువంటి పరిస్థితి. దీంట్లో పక్కడ్బందీగా దాదాపుగా వందల సంఖ్యలో సిబ్బందితోటి, అదేవిధంగా ఆ పెద్ద విగ్రహాలను మాత్రం అక్కడ 14 మైల్స్ యొక్క కాలువలోకి వేయడాన్ని, ఇక్కడ 9 ఫీట్స్ లోపు ఉన్నటువంటి కాలువల్ని మాత్రమే ఇక్కడ వేస్తున్నామని చెప్తున్నారు. సిబ్బంది కూడా ట్రాఫిక్ వచ్చేటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ అవాంతరాయం జరగకుండా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ట్రాఫిక్ సిఐ గారు చెప్తున్నారు.